కురుడుమలై ఇది సాధారణ స్థలం కాదు. ఇది దేవతల సాక్షాత్కారం పొందిన పవిత్ర స్థలం. కర్నాటక రాష్ట్రంలోని ముల్బాగల్ సమీపంలో కురుడుమలై పర్వత ప్రాంతంలో విరాజిల్లుతున్న ఈ స్వయంభు గణపతి ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదించే దివ్యక్షేత్రం. భక్తులు ఏదైనా కొత్త కార్యం ప్రారంభించే ముందు ఉద్యోగం, వ్యాపారం, విద్య లేదా గృహప్రవేశం తదితర సమయాలలో ఈ గణపతిని దర్శించి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం సంప్రదాయం. అంతేకాకుండా రాజకీయ నాయకులు సైతం ఎన్నికలలో తమ నామినేషన్ పత్రాలను సమర్పించే ముందు ఆ పత్రాలను ఈ గణపతి పాదాల వద్ద ఉంచి పూజలు జరిపించి ఆ తరువాతనే నామినేషన్ కార్యక్రమానికి వెళ్తారట. ఇక్కడి గణపతి విగ్రహం 14 అడుగుల ఎత్తులో రాయి నుండి స్వయంగా ఏర్పడినదట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చోట నిలిచి ఈ గణపతిని ఆరాధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని త్రిమూర్తి క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఆ పూజ జరిగిన ప్రదేశమే కురుడుమలై. కృతయుగంలో త్రిపురాసుర అనే రాక్షసుడి అహంకారాన్ని సమూలంగా నాశనం చేయడానికి త్రిమూర్తులు గణపతిని ప్రార్థించారట. ఆ సందర్భంలోనే ఈ స్వయంభూ రూపమైన గణపతి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. త్రేతాయుగంలో శ్రీరాముడు వనవాస కాలంలో ఈ గణపతిని దర్శించి పూజించాడని పురాణాలు చెబుతాయి. ఇక ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు సమంతకమణి సమస్యలో చిక్కుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి గణపతిని ప్రార్థించాడని, అలాగే మహాభారత యుద్ధానికి ముందు పాండవులు ఇక్కడ పూజలు చేసినట్లు చెబుతారు. అందుకే ఈ క్షేత్రాన్ని యుగ యుగాల గణపతి క్షేత్రం అని భక్తులు ఆరాధిస్తారు. ఇక్కడ గణపతి స్వరూపం రాయి నుండి స్వయంగా వెలువడిందని, ఎటువంటి చెక్కడం లేకుండా ప్రకృతి మాతే ఈ రూపాన్ని సృష్టించిందని భక్తులు నమ్ముతారు. ఆలయంలోని ప్రధాన విగ్రహం ముందు నిలబడి చూసిన వారికి గణపతి ముఖంలో ఒకవైపు బాలరూపం, మరోవైపు యోగ రూపం కనిపిస్తుంది. ఇది గణపతి యొక్క జ్ఞానం మరియు బలం యొక్క సంకేతం. ఈ విగ్రహం వెనుక భాగం భూమిలో కలిసిపోయి ఉంటుంది. అంటే ఇది పూర్తిగా స్వయంభువుగా పుట్టినదని సంకేతం. ఈ విగ్రహం చుట్టూ వెన్నతో అలంకరించే బెన్నె అలంకారం విశేషం. భక్తులు వెన్న పూసి పూజిస్తే వారి అడ్డంకులు తొలగి మనసు శాంతిని పొందుతుందట.
ఆలయంలో ప్రతిరోజు గణపతి అష్టోత్తర శతనామ పూజ, గణపతి హోమం నిర్వహిస్తారు. మరిన్ని ఆలయ విశేషాలను ప్రధాన అర్చకుల వద్ద నుంచి తెలుసుకుందాం.
నమస్తే స్వామి.
నమస్కారం.
స్వామి, ఈ ఆలయ విశిష్టతను కాస్త తెలియజేస్తారా?
ఈడ గణపతి వచ్చి 4 యుగాలు అయింది ప్రతిష్టాపన చేసి. అంటే కృతయుగంలో త్రిపురాసుర రాక్షసుని సంహారం కోసంగా స్వామిని వచ్చి త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఈ ముగ్గురు త్రిమూర్తులు కూడి స్వామిని ప్రతిష్టాపన చేసిండే దాని నుంచి ఈ స్థలానికి కూటాద్రి, కూడుమలే అనేసి పేరు. కురుడుమలే కాదు, కూడుమలే. అది అర్థం లేకుండా మాట్లాడే దాంట్లో కురుడుమలే అయింది.
కూడుమలై.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రులు రావణాసురుని పైన యుద్ధానికి పోయే ముందు జయం కావాలని చెప్పి శ్రీరామచంద్రులు వచ్చి స్వామికి పూజ చేసినారు. మళ్ళా ద్వాపరయుగంలో శ్రీకృష్ణునికి శమంతకమణి అపవాదం వచ్చినప్పుడు ఆ అపవాదం పరిహారం కావాలని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మలో వచ్చి స్వామికి పూజ చేసినారు. పంచ పాండవులు కౌరవుల పైన యుద్ధానికి పోయే ముందు జయం కావాలని చెప్పి పంచ పాండవులు వచ్చి వినాయకునికి పూజ చేసినారు. కలియుగంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో స్వామిని చూసి దేవస్థానం మొత్తంగా శ్రీకృష్ణదేవరాయలు దేవస్థానం కట్టేది. స్వామి వచ్చి శాలిగ్రామశిల 14 అడుగుల్లో శాలిగ్రామశిల వినాయకుడు. ప్రపంచంలోనే ఇంత పెద్ద శాలిగ్రామశిల వినాయకుడు ఏడలేదు ఉంటారు. దాని నుంచి మనం ఏమే కోరుకుంటేనో మన ఇష్టార్థాలంతా సిద్ధిస్తుంది. ఈ క్షేత్రంలో వచ్చి ప్రసన్న సోమేశ్వర మళ్ళా క్షమదాంబ దేవస్థానం ఉంది. వినాయకుడిని దర్శనం అయినుంచి సోమేశ్వరుని అమ్మవారిని దర్శనం చేస్తే చాలా విశేషము, పూర్ణ ఫలం చిక్కుతుంది అని చెప్పి పెద్దోళ్ళు చెప్తారు. దాని నుంచి ఈడ దర్శనం చేసుకున్న వాళ్ళు సోమేశ్వర క్షమదాంబ దేవుణ్ణి దర్శనం చేసుకుని పోతారు. ఈడ వినాయక చతుర్థి మరుసటి రోజు బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. 5 దినాలు విశేషంగా ఈ జాగాలో పూజలు జరుగుతుంది.
ఇంకా ఏదైనా స్పెషల్ దినాలు ఏమన్నా ఉన్నాయా స్వామి?
స్పెషల్ దినాలు నవరాత్రుల్లో విశేషము.
ఓకే.
నవరాత్రుల్లో 9 దినాలు విశేషంగా ఉంటుంది. అట్లా విజయదశమి దివసము ఉత్సవం ఉంటుంది. ఇక్కడ శనివారము శ్రావణ శనివారాల్లో విశేషం ఉంటుంది.
శ్రావణ శనివారాలు కూడా.
కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది. అన్ని పండుగ రోజును ఇక్కడ వినాయకునికి విశేషంగా పూజలు జరుగుతూ ఉంది.
ఇప్పుడు భక్తులు దూరం నుంచి వస్తూ ఉంటారు కదా, ఏ వేళలో గుడి తెరిచింటారు స్వామి ప్రతిరోజు?
ప్రతిరోజు పొద్దున్న 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. తిరిగా 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకుని పోతూ ఉంటారు.
అభిషేకాలు అలాంటివి చేయాలంటే ఎప్పుడు రావాలి స్వామి ప్రజలు?
అభిషేకం చేయాలంటే పొద్దున్నే 8 గంటలకి 7:30కి 7:30 నుంచి 8 గంటలలోగా ఇక్కడ ఉండాల్సి పడుతుంది. ముందుగా చెప్పాల్సి పడుతుంది. అభిషేకం చేయాలంటే ముందుగా చెప్పాలా.
ఈ గణపతి ఆలయానికి పక్కనే మరో 3 దేవతామూర్తుల ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ రాయి మీదే సోమేశ్వరుడు ఆలయం నిర్మించబడినది. జనకాచారి, దంకనాచారి వంటి ప్రసిద్ధ శిల్పులు రూపొందించిన అద్భుత నిర్మాణం ఈ ఆలయం.
ఇక్కడ శివుడు చంద్రశేఖర స్వరూపంలో విరాజిల్లుతున్నాడు. భక్తుల మనసులోని చంచలతను తొలగించి చల్లని చంద్రకాంతిలా శాంతిని ప్రసాదిస్తాడు. సోమేశ్వరుడి ఆలయానికి ఎదురుగా శ్రీ కామాక్షిదేవి ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారు సౌమ్య రూపంలో వెలసి కుటుంబ శాంతి, సంతాన ప్రాప్తి, సౌభాగ్యం ప్రసాదిస్తారు. శ్రావణమాసం, నవరాత్రులు, కార్తీక మాసంలో ఈ ఆలయం పూలతో, దీపాలతో, భక్తి కాంతులతో ప్రకాశిస్తుంది. ఈ క్షేత్రంలో మరోవైపు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఆరు ముఖాలతో విరాజిల్లే కుమారస్వామి ధైర్యం, విజయం, విద్య, శౌర్యానికి ప్రతీక. ఈ పవిత్ర కురుడుమలై క్షేత్రంలో గణపతి అడ్డంకులు తొలగించేవాడు, సోమేశ్వరుడు శాంతిని ప్రసాదించేవాడు, శ్రీ కామాక్షిదేవి సౌభాగ్యం ఇచ్చేవారు, సుబ్రహ్మణ్యుడు విజయాన్ని కరుణించేవాడు. ఇక్కడి దర్శనం జీవితంలో సమతౌల్యం, శాంతి, శ్రేయస్సు తీసుకువస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఓం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శక్తే నమః. ఓం శరవణ భవాయ. ఈ నలుగురు దివ్య దేవతల ఆశీర్వాదం మీ జీవితంలో సుఖశాంతులు ప్రసాదించుగాక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.